పార్టీ ఆవిర్భావం నుండి జెండాలను మోసిన ఎస్టీలను మరిచి వార్డు సభ్యుల ఎన్నికల విషయంలో కొత్త వారికి అవకాశం కల్పిస్తున్నారని అత్తాపూర్ డివిజన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో అసంతృప్తిని వ్యక్తం చేశారు తెలంగాణ ఎరుకల సంఘం ఉపాధ్యక్షుడు నల్గొండ శ్రీనివాస్. అత్తాపూర్ డివిజన్లో వార్డు సభ్యుల ఎన్నికల్లో తమ వర్గానికి ఏమాత్రం ప్రాధాన్యత ఇవ్వలేదని, కనీసం ఒక వార్డు మెంబర్ని కూడా నియమించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీలో ముందు నుండి పనిచేస్తున్న వారికి అవకాశం ఇవ్వకుండా, కనీసం స్థానికుల సూచనలు కూడా తీసుకోకుండా కొత్త వారికి వార్డు మెంబర్ ఇవ్వడం సమంజసం కాదన్నారు.
ముందు నుండి అంటే ప్రారంభ దశ నుండి కూడా జెండాలు మోస్తూ ఆ ఉద్యమంలో పాల్గొన్న దాఖలాలు ఇక్కడ మెండుగా ఉన్నాయి. ఆ సందర్భంగా రాష్ట్ర ఎరుకల ప్రజా సంఘం కూడా మొన్న కార్పొరేటర్ ఎలక్షన్ సందర్భంలో కూడా ఒక రాష్ట్ర తీర్మానం చేసి టీఆర్ఎస్ పార్టీకి పూర్తిగా మద్దతు తెలిపినాం. అది జూపల్లి గారు ఆధ్వర్యంలో కూడా సమావేశంలో కూడా ప్రకటించడం జరిగింది. అలాగే విశ్వేశ్వర రెడ్డి ఎంపీ గారి సమావేశంలో కూడా మేము ప్రకటన చేయడం జరిగింది. మరి ఆనాటి నుండి మేము ఉద్యమం కోసం జెండాలు పట్టుకొని పనిచేస్తున్న కార్యకర్తలకు ఒక సామాజిక వర్గాల సామాజిక వర్గాలుగా ఆ ప్రతిపాదనతో జనాభా తమాషా ప్రకారం కానీ లేకుంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించి అన్ని వర్గాలకు ఈ ప్రతిపాదన కలిగించాలి. వార్డు మెంబర్ల మేము ఇప్పుడు మేము పరిశీలనలో మాకేం తెలియదంటే చాలామంది అగ్రవర్ణాలకు సంబంధించి ఆ సీట్లు తీసుకుంటున్నారు తెలిసింది. మేము ఇప్పుడు ఈ మధ్యలో మా పిల్లలు కూడా ఎమ్మెల్యే గారితో రిప్రజెంటేషన్ చేశారు చేసారు కానీ అతను చెప్పే మాటల్లో మాకు వస్తుందా అనే నమ్మకం అయితే మాకు కలగలేదు. ఎందుకంటే తర్వాత చూద్దాంలే అన్నట్టు ఒక మాట మాట్లాడారు. కానీ మేమేమి అనుకుంటున్నామంటే మా సంఘం తరపున, మా ఎరకల సంఘం తరపున మా పిల్లలు టీఆర్ఎస్లో పనిచేస్తూ ఉన్నారు. మాకు పని చేస్తున్నాము కాబట్టి ఫలితం ఉండాలి. అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు చూ చూడండి, ఇప్పటికీ మధుబాబు కానీ రవి రవి కుమార్ కానీ ఈ రోజుల్లో వాళ్ళు ఫైల్ మొత్తం తీసుకోమండి, పార్టీ తీసుకొని ఇక్కడ అత్తాపూర్ డివిజన్ వాళ్ళు తీసుకొని వాళ్ళు ఉద్యమం స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఇప్పటి వరకు పనిచేస్తూనే ఉన్నారు. వాళ్ళ ఫైల్ చూసి, ఆ రికార్డు చూసి, వాళ్ళ పనితనాన్ని చూసి ఏమంటున్నాం. ఏది ఏమైనా సరే ఒక టీఆర్ఎస్ పార్టీ ఈరోజు అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేకూరుస్తుంది. ఒక ఉద్యమ పార్టీ, ఇది ఫ్రెండ్లీ గవర్నమెంట్ పార్టీ అనేది ఒక మాట ఏదైతే కేసీఆర్ తీసుకొచ్చారో మేము చాలా సంతోషిస్తున్నాం. మా గిరిజనులకు కూడా ఈ ప్రభుత్వం నుండి అనేక పథకాలతోటి మాకు అభివృద్ధి జరుగుతుందని ఆశిస్తున్నాం. ఆశిస్తున్న ఈ తరుణంలో ఈ పదవుల వరకు వచ్చే వరకు మనల్ని వెనక్కి నెట్టేయడం అయింది, సరైంది కాదు. ఒకవేళ వీళ్లకు మా గిరిజనులకు మధుబాబు కానీ ఇక్కడ లేకుంటే ఇక్కడ రవిబాబు కానీ రవీందర్ కుమార్ కానీ ఈ ఎరకల బిడ్డలకు, గిరిజనులు అయిన ఈ బిడ్డలకు ఖచ్చితంగా రెండు సీట్లు కేటాయించాలి. అదేవిధంగా ఎస్సీలకు కేటాయించాలి, మైనార్టీ సోదరులు కూడా కేటాయించాలి. మిగతా ఉంటే అన్ని వర్గాల వర్గాలకి ఇవ్వండి. పది సీట్లు ఉన్నాయి, పది సీట్లు అక్కడ రెండు అక్కడ రెండు ఇచ్చి మిగతా ఆరు వాళ్ళు తీసుకోమనండి, తప్పేం లేదు. సామాజిక వర్గంగా మేము కోరుతున్నాం. మేము దౌర్జన్యం చేసి మా ఇవ్వండి కూడా మేము అంటలేం. న్యాయ న్యాయబద్ధంగానే మేము అడుగుతున్నాం. ఇది టీఆర్ఎస్ పార్టీకి మొత్తం తెలుసు.
దాని మధ్యలో ఇప్పుడు ఉద్యమం పార్టీలో లేని వాళ్ళు ఇప్పుడు వచ్చి వాళ్ళు పెత్తనం చేసినట్టుగా అవుతుంది. మాకు బాధగా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు తర్వాత పదవులు ఉండి వచ్చిన వాళ్ళు వాళ్ళ సంబంధించి కొంత చూసుకొని మిగతా వాళ్ళను కూడా న్యాయం చేయాలని మేము అడుగుతున్నాం. ఒకవేళ ఇయ్యని ఎడల కానీ మా ఎరకల ప్రజా సంఘం తరపుకి వెళ్ళి మాత్రము ఉద్యమం మాత్రం ఖచ్చితంగా చేస్తాం. ఒక వెయ్యి అడుగులు వేసేది మొదటి అడుగుతోటే ప్రారంభం కాబట్టి.